మన ఆర్మూరు పట్టణంలో మన కొత్తగా ఎన్నికైనటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ యొక్క ఆర్మూరు పట్టణాన్ని సుందరంగా ఏ ఇబ్బందులు ఎవరికి కూడా ఏ ఇబ్బందులు లేకుండా చేయాలనేటువంటి కాన్సెప్ట్తోని మరి వారు అభివృద్ధి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న కూడా ఆర్మూరు పట్టణంలో మరి చాలా చోట్ల కూడా విజిట్ చేయడం జరిగింది. అంగడి బజార్లో నిరంతరంగా మరి అక్కడ చాలామంది వేలాది మంది అక్కడికి వచ్చి మార్కెటింగ్కి వస్తారు, కొనేటి వాళ్ళు ఉంటారు, అమ్ముకునే వాళ్ళు ఉంటారు, నిరంతరంగా అక్కడ ఉంటారు. అక్కడ పోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి యొక్క సమస్యలు చాలా ఉన్నాయి. అక్కడ బాత్రూమ్స్ లేవు. ఆల్రెడీ గతంలో అక్కడ బాత్రూమ్స్ కట్టినప్పుడు కూడా దానికి వాటర్ ఫెసిలిటీస్ లేవు. అక్కడ ఉన్నటువంటి బాత్రూమ్ కూడా క్లీన్ లేవు, అన్నీ కూడా మూతపడిపోయినాయి. ఆ యొక్క ఏరియా కూడా కాంపౌండ్లో ఉన్నటువంటి అంతా కూడా అస్తవ్యస్తంగా ఉన్నది. ఓన్లీ మరి వాళ్ళు మొత్తం మా పానీయాలు తాగడానికి కోసం మాత్రమే ఉపయోగపడుతుంది. రెండు గేట్లు పెట్టినప్పుడు కూడా దాన్ని మెయింటెనెన్స్ చేయకపోవడం వల్ల మరి ప్రజలందరూ కూడా అవస్థలకు గురవుతూ ఉన్నారు. దాన్ని ఎమ్మెల్యే గారు విజిట్ చేసి చూడడం జరిగింది. ఇమ్మీడియట్గా కమిషనర్ పిలిపించేసి అది ఏదైతే ఉందో అవన్నీ కూడా మరుగుదొడ్లకు సంబంధించినవి కానీ అక్కడ ఉన్నటువంటి మరి మద్యం సేవించి అక్కడ ఉన్నటువంటి గందరగోళం చేసినటువంటి పరిస్థితిని అవన్నీ కూడా నీట్గా వేయడం నీట్గా చేయించడానికి చెప్పడం జరిగింది. మరి దాంతోపాటుగా సీసీ కెమెరాలను కూడా ఎక్కడ ఏం జరుగుతుంది, ఏ విధంగా ఉన్నది అంటే దానికోసం ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసేదానికోసము దానికి సీసీ కెమెరాలు పెట్టి వారు సొంత ఖర్చులతో సీసీ కెమెరాలు పెట్టి మరి అక్కడ మరి ఈ యొక్క పోలీస్ స్టేషన్కు అనుసంధానం చేసినట్టయితే ఎప్పుడు ఏమి జరుగుతుందో ఇమీడియట్ యాక్షన్ తీసుకోవడానికి మరి ప్రజలకు కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా స్వేచ్ఛగా మన ఇంటి దగ్గర ఏ విధంగా అయితే ఉంటో ఎన్ని ఫెసిలిటీస్ ఉంటో అన్ని ఫెసిలిటీస్ ఎక్కడికి పోయినా ఈ యొక్క టౌన్ మొత్తంలో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది జరగద్దు అనేటువంటి కాన్సెప్ట్తోని వారు చేయడం జరిగింది. దాంతోపాటుగా ఈ యొక్క గర్ల్స్ హై స్కూల్ మరి జంబి హనుమాన్ పక్కన ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్లో ఆరు వందల ఎనభై నాలుగు మంది యొక్క ఆడపిల్లలు ఇక్కడ చదువుతూ ఉన్నారు. వారికి ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ లేవు. వాటర్ సంబంధం, వాటర్ ప్రాబ్లం ఉన్నది, మరి ఒక బాత్రూమ్స్ ఒక ప్రాబ్లం ఉన్నది. వారందరూ కూడా ఇబ్బంది అవుతా ఉన్నారు. ఈ యొక్క బాత్రూమ్ సరిగా లేకపోవడం కారణంగా వాళ్ళు సరైన టైంలో వాళ్ళకు వచ్చినప్పుడు వాళ్ళు విసర్జన చేయడానికి కోసం అనా అవకాశం లేదు కాబట్టి వాళ్ళందరూ కూడా అనారోగ్యం గురి అవుతూ ఉన్నారు. తెలియకుండా ఎన్నో రకాల దాంతో ఎన్నో రకాల రోగాలు వచ్చేటువంటి ఒక పరిస్థితి ఉంది. దాన్ని వెంటనే గమనించి ఈ యొక్క ఈ యొక్క విజిట్ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా వారు ఎన్ని లక్షలైనా సరే నేను పూర్తి స్థాయిలో ఈ యొక్క రాష్ట్రంలోనే నంబర్ వన్ యొక్క మరి మోడల్ స్కూల్ను తయారు చేయాలి. మరి కార్పొరేట్ స్కూల్స్ కంటే ఎక్కువ ఈ యొక్క అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అన్నిటికీ కూడా అన్ని రంగాలు శానిటరీ కావచ్చు, మరి ఒక ఫ్యాన్కు సంబంధించి ఎలక్ట్రీషియన్ కావచ్చు, బాత్రూమ్ ప్లంబర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ కావచ్చు, స్టేజ్కు సంబంధించింది కానీ అన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన చేయమని చెప్పడం జరిగింది. వారు సొంతంగా ఎన్ని డబ్బులైనా సరే మీరు పెట్ట మా వారికి చెప్పడం జరిగింది. వారు ఐటమ్స్ తీసుకోవడానికి షాపులలో కూడా అందరూ కూడా వాళ్ళు చెప్పారు. వాళ్ళందరూ కూడా ఐటమ్ తీసుకొచ్చేసి యుద్ధ ప్రాతిపదికన ఎవరి యొక్క డిపార్ట్మెంటు వారి యొక్క అవసరం ఉంటే వాళ్ళందరూ కూడా వారు కోఆర్డినేట్ చేసుకొని వీరి యొక్క డబ్బుని కూడా ఇక్కడ ఖర్చు చేసి అక్కడ కిచెన్ కానీ అక్కడ డైనింగ్ హాల్ కానీ ఇవన్నీ కూడా ఎక్కడ ఫెసిలిటీ లేవు. ఇవన్నీ కూడా చేయడానికి కొంచెం వాటర్ ఉన్నాయి, ఇక్కడ బోర్లు ఉన్నాయి, బోర్లలో కూడా వాటర్ వస్తే మోటార్లు లేవు దానికి. కాబట్టి మరుగుదొడ్ల విషయంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా వారం రోజులలో పూర్తి స్థాయిలో చేయాలనేటువంటి కాన్సెప్ట్తో ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ ఇంకా వివిధ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కూడా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తూ ఉన్నారు. కమిషనర్ కూడా అన్ని రకాల సహకారం అందిస్తున్నారు. అదే రకంగా రాజారామనగర్ గేట్లో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి శ్మశాన వాటికలో దానికి పోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అది పెద్ద బయట అంటే ఉన్నటువంటి జంగల్లో పోతే అంటే ఏది పరిస్థితో లోపలికి పోయిన తర్వాత బయటకు వస్తామో లేనటువంటి ఒక పరిస్థితిలో ఉన్నది. దానికి వెంటనే కమిషనర్ గారికి చెప్పగానే వెంటనే ఒక బండ్లు తీసుకుపోయి అక్కడ కూడా మొత్తం కూడా సరౌండింగ్ అంతా కూడా టోటల్ లోపల ఉన్నటువంటి క్లీన్గా చేయడం అవుతుంది. దాంతోపాటుగా అక్కడ ఉన్నటువంటి రోడ్డు కూడా క్లీన్ చేయమని చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు మొత్తం విజిట్ చేశారు. దానికి సంబంధించింది సీసీ కెమెరాలు అక్కడ కూడా సంబంధించిన విషయంలో కూడా ఎమ్మెల్యే గారు పూర్తి స్థాయిలో వారి యొక్క డిపార్ట్మెంట్తో కాకుండా వాళ్ళ సొంత ఖర్చులతోని మరి పూర్తి స్థాయిలో పనులు జరగాలనే ఉద్దేశంతో యుద్ధ ప్రాతిపదికన చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ యొక్క సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. దానికి ఇమ్మీడియట్గా వెళ్ళిండు. వారు ఈరోజు ప్రమాణ స్వీకారం కూడా ఉన్నది కాబట్టి మళ్ళీ వచ్చిన తర్వాత మిగతా ప్రాంతాలు అన్నిటి కూడా మరి విజిట్ చేస్తారు. ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేకుండా ప్రజలందరూ కూడా ఏ ఇబ్బంది లేకుండా సమస్య లేకుండా వెంటనే వెంటనే మరి అది అది ఆఫీసర్ల యొక్క వారి యొక్క సహకారం అనేది తీసుకొని మరి పూర్తి స్థాయిలో ఏ ప్రాబ్లం లేకుండా వేయడానికి కోసం సహాయశక్తుల వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి మరి ఎమ్మెల్యే గారు రావడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి పార్టీ కూడా పార్టీ మొత్తం కూడా వారి వెంట ఉంటాం. వారికి పూర్తి స్థాయిలో కూడా పార్టీ పరంగా కూడా వారి సహకారం అందిస్తూ ఉంటాం. కాబట్టి మరి వారికి కూడా ఈ ఇంత యుద్ధ ప్రాతిపదికన సొంత డబ్బులు పెట్టుకుని ఇవన్నీ కూడా అభివృద్ధి చెంద చేయడం అనేటువంటి ఏదైతే ఉందో మరి చాలా అభినందనీయం. కాబట్టి రాబోయే కాలంలో కూడా ఈ రకమైనటువంటి ఆదర్శమైనటువంటి ఒక ఎమ్మెల్యేగా, ఆదర్శమైనటువంటి ఒక అభివృద్ధి యొక్క పట్టణంగా, ఈ యొక్క కాన్స్టిట్యున్సీగా, మరి విద్య మీదుగా, వైద్యం మీద, అన్ని రకాల ట్రాన్స్పోర్ట్ విషయాలు కొన్ని అన్ని శాయశక్తుల వారు చేయడానికి వారు సొంత అవసరమైతే సొంత ఖర్చులు పెట్టుకొని మరి బిల్డింగ్లు కూడా లేనటువంటి ఇండ్లు లేనటువంటి వాళ్ళకు కూడా ఇండ్లు కట్టించడానికి కోసం, మరి యొక్క వైద్యం కూడా అందకపోతే కూడా సొంత డబ్బులతో కూడా వైద్యాన్ని అందజేయడానికి కోసం అన్ని రకాల పేదవాళ్లకు ఎవరు కూడా ఇబ్బంది రావద్దు, ఎక్కడ కూడా మరి అభివృద్ధి చెందినటువంటి వాళ్ళతో సమానంగా పోల్చుకుంటే ఎక్కడ ఏ ఇబ్బంది రావద్దు, వాళ్ళందరినీ మేము ఆదుకుంటాము అనేటువంటి కాన్సెప్ట్ సేవా భావంతో రావడం జరిగింది. కాబట్టి గతంలో ఉన్నటువంటి పాలించినటువంటి వాళ్ళు, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఎమ్మెల్యే కానీ ప్రజలే స్వచ్ఛందంగా చూస్తారు. మేము అవన్నీ చెప్పుకున్నటువంటి అవసరం లేదు. ఎమ్మెల్యే గారు చేసినటువంటి వాటిని ప్రజలే గుర్తిస్తారు. కాబట్టి దానికి స్వచ్ఛందంగా వారి యొక్క డబ్బుతోని చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు.